గుజరాత్లోని వడోదరా బ్రిడ్జ్ కూలిన ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. 17కు చేరింది మృతుల సంఖ్య. మరో నలుగురి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మూడో రోజు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. వంతెన కూలిన ఘటనపై సిట్తో దర్యాప్తునకు విపక్ష కాంగ్రెస్ పట్టుబడుతోంది. గత 4 ఏళ్లలో 16 వంతెన ప్రమాదాలు జరిగాయని ఆరోపిస్తోంది. సిట్తో దర్యాప్తు చేయకుంటే ఆందోళనలు చేస్తామంటోంది కాంగ్రెస్. ఉన్నత స్థాయి దర్యాప్తునకు సీఎం భూపేంద్ర పటేల్ ఆదేశాలు జారీ చేశారు. వంతెనపై మరమ్మతులు, నాణ్యతా తనిఖీలపై నివేదిక కోరారు సీఎం. ఇప్పటికే వంతెన తనిఖీల్లో నిర్లక్ష్యం వహించిన నలుగురు ఇంజనీర్లను సస్పెండ్ చేశారు. మరోవైపు స్పాట్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, గజ ఈతగాళ్ల బృందాలు విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. వర్షాలు, నదీ ప్రవాహం వెంట బురద కారణంగా గాలింపు చర్యలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. అయితే సహాయక చర్యలను దగ్గరుండి పరిశీలిస్తున్నారు వడోదరా జిల్లా కలెక్టర్. గంభీర్ వంతెన కుప్పకూలడంతో ఆనంద్, వడోదరా జిల్లాల మధ్య రాకపోకలు పూర్తిగా తెగిపోయాయి.